జనక మహారాజు దగ్గరున్న దివ్యమైన ధనస్సును చూడడానికి రామలక్ష్మణులు విశ్వామిత్రునితో కలిసి మిథిలా నగరానికి బయలుదేరారనే విషయాన్ని మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదండి. దాని కంటిన్యూషన్ అనేది ఈ వీడియోలో చెప్పుకుందాం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. విశ్వామిత్రుని వంశానికి కుశుడు అనేవాడు మూలపురుషుడు. ఆయన గొప్ప తపస్శాలి మరియు ధర్మాన్ని తెలిసినవాడు కూడా. ఆయన విదర్భదేశ రాజు యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆమె ద్వారా ఆయనకి కుశాంబుడు, కుశనాభుడు, రజసుడు, వసువులు అనే నలుగురు కుమారులు జన్మించారు. పెద్ద కుమారుడు కుశాంబుడు. ఈయన కౌశాంబీ నగరానికి రాజయ్యాడు. అలాగే రెండవ వాడు కుశనాభుడు. ఈయన మహోదయ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. మూడవ వాడు రజసుడు. ఈయన ధర్మారణ్యాన్ని, నాలుగవ వాడు వసువు గిరివ్రజపురాన్ని పరిపాలించేవారు. ఇప్పుడు మనం ఉన్నది గిరివ్రజపురం. దీన్ని వసుమహారాజు పరిపాలించేవారు. ఈ నగరం చుట్టూ 5 పెద్ద పర్వతాలు ఉన్నాయి చూడండి. ఈ సోనా నదిని సమాగది అని కూడా అంటారు. ఈ నది మగధ సామ్రాజ్యం అంతటా వ్యాపించి ఉంది. కుశనాభుడు భార్య ఘృతాచి. వారికి 100 మంది కుమార్తెలు పుట్టారు. వారు వయస్సుకు వచ్చిన తరువాత ఒక ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా అంతటా వ్యాపించి ఉన్న వాయుదేవుడు చూసి వారి అందానికి ముగ్ధుడై తనను పెళ్లాడమని కోరాడు. మనుషులకు యవ్వనం కొంతకాలమే ఉంటుందని, వారికి దైవత్వాన్ని ప్రసాదిస్తానని, అప్పుడు యవ్వనం చాలా కాలం ఉంటుందని చెప్పాడు వాయుదేవుడు. ఆ మాటలు విన్న ఆడపిల్లలు, వాయుదేవా, మేము కుశనాభుడి కుమార్తెలము. మమ్మల్ని అవమానించడం మీకు ధర్మం కాదు. మేము తండ్రి చాటు బిడ్డలం. ఆయన అనుమతి లేకుండా మేము ఏమీ చెయ్యలేము. మా తండ్రిగారు మమ్మల్ని ఎవరికిచ్చి వివాహం చేస్తే వారికి మేము భార్యలం అవుతాము అని చెప్పారు. అది విన్న వాయుదేవుడికి కోపం వచ్చి మీరందరూ కుబ్జరూపం ధరించాలి అని శపించాడు. కుబ్జరూపం అంటే గూని రూపం అని అర్థం. ఆ ఆడపిల్లలకు తిరిగి వాయుదేవునికి శాపం ఇచ్చేంత శక్తి ఉన్నా తల వంచుకొని ఆయన ఇచ్చిన శాపాన్ని స్వీకరించి మౌనంగా సిగ్గుతో అక్కడి నుంచి తమ తండ్రి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. అది విన్న కుశనాభుడు, కుమార్తెలారా, మీరు చాలా ఓర్పుగా ఉన్నారు, సహనం వహించారు, మీరు చాలా ఉత్తమమైన లక్షణం కలవారు అని చెప్పి కుమార్తెలకు తగిన వరుల కోసం వెదకసాగాడు.
ఈ వెతకడంలో భాగంగానే కుశనాభుడికి బ్రహ్మదత్తుడు కనిపించాడు. బ్రహ్మదత్తుడు అయితేనే తన 100 మంది కుమార్తెలకు తగినవాడని కుశనాభుడు నమ్మాడు. అయితే ఇక్కడ బ్రహ్మదత్తుని పుట్టుక వెనక ఒక చిన్న స్టోరీ ఉందండి, అది కూడా చూసేద్దాం. గొప్ప తేజోవంతుడు, తపస్సంపన్నుడు అయిన ముని, ఆయన పేరు వచ్చేసి చూలి. ఆ మునికి సోమద అనే గంధర్వ స్త్రీ పరిచర్యలు చేస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమె సేవలకు మెచ్చిన ముని ఆమెను ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు ఆ వివాహిత అయిన ఆ గంధర్వ కాంత బ్రహ్మ తేజస్సు కలిగిన ఒక పుత్రుణ్ణి ప్రసాదించమని అడిగింది. ఆ ముని ఆయన తపస్సు చేత పొందిన మనస్సంకల్పంతో ఒక పుత్రుణ్ణి ప్రసాదించాడు. అతని పేరే బ్రహ్మదత్తుడు. బ్రహ్మదత్తుడు కాంపిల్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. కుశనాభుడు తన 100 కుమార్తెలను బ్రహ్మదత్తునికి ఇచ్చి వివాహం చేపించాడు. వివాహ సమయంలో బ్రహ్మదత్తుడి చేయి తగలగానే ఆ నూరుగురు తమ వికార రూపాన్ని పోగొట్టుకుని సౌందర్యవంతులుగా మారారు. తమ పూర్వ రూపాలతో బ్రహ్మదత్తునికి కనిపించారు. అందరూ సంతోషించారు. ఆ నూరుగురు అత్తవారింటికి వెళ్ళిపోయారు. ఈరోజు స్టోరీ వచ్చేసి ఇక్కడితో స్టాప్ చేస్తున్నానండి. మనకున్న తక్కువ వ్యవధిలో ఇక్కడి వరకు మాత్రమే చెప్పుకోగలం. దీని కంటిన్యూషన్ అనేది రేపటి వీడియోలో చూసేద్దాం. మీరు లాస్ట్ వరకు నా వీడియోని చూస్తున్నారంటే నా వీడియోలు మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవ్వేడేస్ అందరూ అపార్ట్మెంట్లో ఉంటారు కదండి, సో వాళ్ళకి చిన్న చిన్న వాకిళ్ళే ఉంటాయి, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోలేరు. అలాంటి చిన్న చిన్న వాకిలు ఉన్న వారి కోసం ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నాను. ఈ వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఈ ముగ్గు అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.